Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా అంతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నైట్ అనేది వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. రేపటి నుంచి జనవరి ఫస్ట్ కదా, సో ఈ రోజు నైటే ముగ్గులు పెట్టేద్దామని చెప్పేసి ఇంకా ఇంటి ముందు అయితే ఊడ్చేసి కల్లాపి అయితే చల్లేశాను. ఇంకా పిల్లలు కూడా రంగులు పట్టుకొని రెడీగా ఉన్నారు. చూసారు కదా, రంగులన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు అయితే వేయలేదు కానీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గులు అయితే పెట్టేయాలి. అందరికీ wish you happy new year అండి. రేవతి అరుణ్ చెప్పండి రా, wish you happy new year.
Wish you happy new year.
Welcome to two thousand twenty four.
Welcome to two thousand twenty four.
So అదనమాట. ఇంక ఇప్పుడు ముగ్గులు పెట్టేయాలి. అరుణు రేవతి కూడా నాకు హెల్ప్ చేస్తారు కదా.
అవును,
రంగులేస్తాం.
రంగులు వేస్తారు. నీ ముగ్గేస్తే వాళ్ళు రంగులు వేస్తారంట, అందుకే రెడీగా ఉన్నారు ఇంటి ముందు. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా ముగ్గులు అయితే పెట్టేశాము, రంగులు కూడా రుద్దేశామండి. మా ఇంటి ముందు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి కూడా కొంచెం హెల్ప్ చేసింది, రంగులు రుద్దిందనమాట. ఇంటి ముందు రెండు ముగ్గులు, ఇక్కడ వచ్చేసి ర్యాంపు మీద అనమాట నెమలి పించాలతో వేసాము. ఇదైతే నాకైతే రాలేదండి, వంకర టింకర్లు పోయిందనమాట, రామచిలకల్లాగా వచ్చేసింది. మా వారు కొంచెం హెల్ప్ చేశారు. సో ఇంకా ఇంటి ముందనమాట ఇది. ఇదైతే బాగా నచ్చిందండి నాకైతే, బాగా కలర్ఫుల్గా ఉందనమాట. అన్నిటికంటే ఇది బాగా నచ్చింది. నైట్ అయితే చీకటిగా ఉంది కదండి, సో సరిగా కనిపించలేదు. ఇంకా మార్నింగ్ ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీశాను. చాలా కలర్ఫుల్గా బ్రైట్గా ఉందనమాట. సో నాకైతే ముగ్గులు అయితే ఏమీ రావండి, ఏదో వచ్చినట్టు అలా అలా వేసాను అనమాట. అరుణ్ జనవరి ఫస్ట్ అని చెప్పేసి పేపర్స్తో చూడండి గుమ్మాన్ని ఎలా డెకరేట్ చేశాడో. స్కూల్లో చూశాడంటే అది చేశాడు. రాత్రి ముగ్గులు వేసేసరికి కాళ్ళు అయితే పట్టేసాయండి. ఇంక సో ముగ్గులు వేసి రంగులు వేసేసి పిల్లలు అల్లరి కూడా ఉందనమాట. ఇంకా వాళ్ళు కూడా రంగులు వేస్తామని చెప్పేసి గోల పెట్టేశారు. సో ఇంకా అలా కొంచెం వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. ఇంకా తర్వాత నైట్ తినేసి ఇంకా అలా పడుకుండిపోయాము. ఇంకా ఉదయాన్నే మామూలే కదా, ఒకవైపు రైస్ పెట్టేశాను మా వారికి, ఇంకోవైపు దొండకాయ టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి పచ్చడి చేస్తూ ఉన్నాను. ఈరోజు దొండకాయ కర్రీ. ఈరోజు పిల్లలతో కలిసి గుడికి వెళ్దాం అనుకుంటున్నానండి. సో పొంగల్ చేసుకుని వెళ్తాను. విష్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Wish you happy new year friends.
Wish happy new year friends. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. పల్లి చట్నీ కూడా చేసేసాను. పిల్లలైతే బ్రష్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టేస్తాను. తర్వాత ఈరోజు మాపు కూడా పెట్టేశాను అనమాట ఉదయాన్నే. ఇక నేను తలస్నానం చేసిన తర్వాత దేవుడి పటాలు కూడా క్లీన్ చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్ళి ఇంకా నైవేద్యం అక్కడ ఇచ్చేసి నేను కూడా పూజ చేసుకొని వచ్చేస్తాను అనమాట. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నేను కూడా రెడీ అయిపోయి నైవేద్యం వండుకొని ఇంకా గుడికి అయితే వెళ్తూ ఉన్నాను. రేవతి నాకన్నా ముందే బయలుదేరిందండి. సో రేవతి రెడీ అయిపోయి ఇంటి ముందు కూర్చుంది. సో నేను ఇంకా ఈలోపు నైవేద్యం పూజకు సంబంధించినవన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు చెప్పకుండానే గుడికి అయితే వెళ్ళిపోయిందండి. నాకైతే చాలా భయం వేసింది. చాలాసేపు పిలిచాను, పలకలేదు. తర్వాత గుడికి ఏమైనా వెళ్ళిందని చెప్పేసి ఇంకా నేను కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళేలోపు గుళ్ళో పూజ కూడా చేసేసుకుందంట రేవతి. పూలు అవన్నీ ముందే తీసుకెళ్ళింది నాకన్నా, అవన్నీ పెట్టేసిందంట. నేను ఇంక వెళ్ళగానే వినాయకుడి దగ్గర దీపం అయితే పెట్టేస్తూ ఉన్నానండి, విఘ్నాలు తొలగిపోవాలని చెప్పేసి. సో అయ్యగారు అయితే పూజ చేస్తూ ఉన్నారు. నేను రేవతి పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక నిమిషం అలా కూర్చొని మళ్ళీ బయలుదేరుతూ ఉన్నామండి. అరుణ్ అయితే ఈరోజు కొంచెం మూడీగా ఉన్నాడండి, గుడికైతే రానని చెప్పాడు. సర్లే అని చెప్పేసి నేను రేవతి గుడికి వెళ్ళి పూజ అనేది చేసుకొని మళ్ళీ ఇంటికి అనేది రిటర్న్ అవుతూ ఉన్నామండి. వచ్చే దారిలో ముగ్గులు అయితే చాలా బాగున్నాయండి. సో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇదిగోండి ఈ ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది రేవతికి. సో బాగుంది ముగ్గు కూడా. ఇంక ఇక్కడ నుంచి తర్వాత ఇంటి దగ్గరకు వస్తే ఇంక ఇదిగోండి ఇదనమాట. సో ఇంకా న్యూ ఇయర్ కదా, అందరూ కొంచెం స్పెషల్గా రంగులు వేసి పెద్ద పెద్ద ముగ్గులు అయితే పెట్టేశారు. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజు ఉదయాన్నే గోరింటాకైతే మిక్సీ పట్టానండి. ఎందుకు అంటే మా వారు హెన్నా పెట్టుకుంటానని చెప్పారు, దానికోసం అని చెప్పేసి కొంచెం పెరుగు డికాషన్ వేసి హెన్నా లాగా మిక్సీ పెట్టాను. కొంచెం లూజ్ అయింది. సో ఇంకా అదే మిగిలిందనమాట. ఇంకా అది మధ్యాహ్నం నిద్రపోయే టైంలో అలా పెట్టేసుకొని పడుకుండిపోయాను వన్ అవర్ అయితే. ఇంకా ఇప్పుడే లేచాను, అదే చూపిస్తూ ఉన్నాను. సరిగా అయితే ఏం పండలేదండి. అంటే దీంట్లో మనం నిమ్మకాయ కానీ పంచదార కానీ ఏమీ వేయలేదు. హెన్నా అని చెప్పాను కదా, ఒట్టి పెరుగాను కొంచెం కాఫీ డికాషన్ అయితే వేశాను. సో దానివల్ల ఏం సరిగా పండలేదు. ఇదిగోండి ఈవినింగ్ టైంలో పొంగల్ అయితే తింటూ ఉన్నానండి. రేవతి అయితే పక్కన బూస్ట్ డబ్బానే పెట్టుకొని బూస్ట్ తింటూ ఉంది. అంటే బూస్ట్ డబ్బాలో కొంచెమే ఉందండి, ఒక స్పూన్ ఉంటుంది. సో నాకు పాలొద్దు బూస్ట్ తింటానని చెప్పేసి డబ్బా అయితే తెచ్చుకొని బూస్ట్ నాకుతూ ఉందన్నమాట. పొంగల్ అయితే తనకి ఇష్టం ఉండదండి. సేమియా సగ్గుబియ్యం వేసి చేస్తారు కదా పరవాన్నం, అలా ఇష్టం అనమాట తనకి సేమియా పరవాన్నం. తింటావా అంటే నాకు వద్దు, నాకు ఇష్టం ఉండదు, నాకు సేమియా కావాలి అంటుంది. ఎప్పుడైతే నాకు ఓపిక లేదులే తర్వాత చేసి పెడతాలే అని చెప్పాను. అరుణ్కి అయితే బూస్ట్ పాలు కలిపిచ్చానండి, హాల్లో తాగుతూ ఉన్నాడు. సో వాడికి పొంగల్ అంటే బాగా ఇష్టం. సేమియా పరమాన్నం అంటారు కదా, అదైతే వాడు అంత ఇంట్రెస్ట్గా తినడు. ఇద్దరు క్వైట్ ఆపోజిట్ అనమాట. ఒకరికేమో పొంగల్ ఇష్టం, ఒకరికేమో సేమియా పరమాన్నం అంటే ఇష్టం. నాకైతే అంత పెద్దగా ఏది ఇష్టం ఉండదండి. ఇంట్లో చేస్తారు కదా, ఇంక ఏదో అలా రెండు స్పూన్లు అయితే తింటాను. చిన్నప్పుడు రేవతిలానే ఏదైనా పండగ వస్తే చాలు సేమియా చేయమ్మా అని అడిగేదాన్నంట. రేవతి కూడా ఏదైనా పండగ వస్తే చాలు పొంగలొద్దు సేమియా చేయని అడుగుతూ ఉంటుంది. ఈరోజు గుడికి వెళ్ళడంతో ఒక మొక్క అయితే తీరిపోయిందండి. ఎప్పటి నుంచో అలానే ఉండిపోయింది. మా వారికి ఫీవర్ వచ్చినప్పుడు మొక్కున్నానండి త్వరగా తగ్గిపోవాలని చెప్పేసి. సో ఇంక అప్పటి నుంచి చాలా సోమవారాలు వచ్చాయి కానీ నాకు గుడికి వెళ్ళడం కుదరట్లేదనమాట. ఇంకా పిల్లలకి స్కూల్ హడావుడి ఒకటి ఉంది కదండి మనకి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనితో సరిపోతుందన్నమాట. సో ఈరోజు జనవరి ఫస్ట్ సోమవారం వచ్చింది కదా, ఇంకా చాలా నిదానంగా ఇంట్లో పనులు చేసుకొని గుడికైతే వెళ్ళాను రేవతితో కలిసి. మొక్క అయితే తీరిపోయింది. నేను అనుకున్నట్టు జనవరి ఫస్ట్ అయితే సెలబ్రేట్ చేసుకోలేకపోయానండి. అంటే అందరూ డిసెంబర్ థర్టీ వన్నే ట్వెల్వ్ దాకా మేల్కొని ఉండి చలిమంటలు వేసుకొని ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి విష్ you హ్యాపీ న్యూ ఇయర్ చెప్పి కొంతమంది అయితే డిన్నర్కి కూడా వెళ్ళిపోతారు. సో నైట్ ట్వెల్వ్కి డిన్నర్కి కూడా వెళ్ళిపోతారు. కొంతమంది అయితే కేక్ కటింగ్ అయితే చేస్తారండి. సో అలా నాకు ఇష్టం అనమాట. ఎప్పుడైనా వన్ ఇయర్ అయినా అలాగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో ఎప్పుడూ అలా కుదరదనమాట. స్కూల్ టైంలో అంతేను, ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా అంతే, ఏం మార్పు అయితే లేదండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగా ఉంది. కానీ నాకైతే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్గా పిలిస్తే బాగుండు అనిపిస్తుంది. సో ఇంకా అంతే అలా ఉండిపోయిందనమాట. మా ఆడబిడ్డ కూడా ఏమీ రాలేదండి. సో వాళ్ళు వచ్చినా కానీ కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. సో చలిమంటలు వేసుకొని ట్వెల్వ్ దాకా ఉండి మన ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఫోన్లు చేసి విషెస్ చెప్తే చాలా బాగుంటుంది. సో లేకపోతే డిన్నర్కి వెళ్ళినా అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి డిన్నర్కి వెళ్ళినా సో సరదాగా బాగుంటుంది అలాగా. సో ఎప్పుడూ అలాగ ఉండదన్నమాట. ఇంకా తినేసి ఇంట్లోనే టెన్ లెవెన్ దాకా సీరియల్స్ కానీ సినిమాలు కానీ, ఇంక ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే చేసుకొని పడుకుండిపోవడమే అనమాట. నేను అనుకున్నట్టు ఒక్కసారైనా జరిగితే బాగుండు అనిపిస్తుందండి. సో అది పెద్ద పనేం కాదు, అయినా ఒక్కళ్ళ వల్ల అవ్వదు కదండి, అందరూ ఉంటేనే బాగుంటుంది కదా సరదాగా. సో నెక్స్ట్ ఇయర్ అయినా ప్లాన్ చేద్దాము. సో అక్కడి నుంచి మన వీడియోలోకి వచ్చేస్తే ఇంకా పిల్లలకి వర్క్ అయితే చెప్తూ ఉన్నానండి. సో టూ డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఆ టూ డేస్లో హోంవర్క్ అయితే కంప్లీట్ చేశారు, కానీ రీడింగ్స్ అయితే అలా పెండింగ్ పెట్టేశారండి. రేపు స్కూల్ అంటేనే ఈరోజు రీడింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తారండి. ఇంకా టెన్ డేస్ హాలిడేస్ వచ్చినా కానీ రీడింగ్స్కి చెప్దు కానీ రామ్మా అని పిలవరు. ఇంక రేపు స్కూల్ స్టార్ట్ కాబట్టి ఇంక ఈరోజు నైట్ నన్ను పని అయితే చేసుకొని ఇవ్వలేదండి. ఇంక సో ఫాస్ట్గా పని చేసుకొని అటు వెళ్తూ ఇటు వెళ్తూ కొంచెం వర్క్ అయితే చెప్పాను. ఇంక తర్వాత కొన్ని రీడింగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే కంపల్సరీగా నువ్వు దగ్గరుండి చెప్పాల్సిందే అని చెప్తే ఇంకా బెండకాయలు అయితే ముందేసుకొని కూర్చున్నానండి. రేపు స్కూల్ ఉంది కాబట్టి బెండకాయలు అయితే కట్ చేసి బాక్స్లో పెట్టేసామనుకోండి, ఇంకా ఉదయాన్నే లేవగానే తాలింపు వేయచ్చు అని చెప్పేసి ఇంకా బెండకాయలు అయితే కడిగేసి ఇంకా కట్ చేస్తూ పిల్లలకైతే రీడింగ్స్ అయితే చెప్తూ ఉన్నానండి. ఇంకా రేవతి నైంటీ పర్సెంట్ అయితే రీడింగ్స్ కూడా తనే చేసుకుంటుందండి. ఒక మ్యాథ్స్ ఒకటి తనకి చెప్తే చాలు. ఇంకా అరుణ్ మ్యాథ్స్ అయితే వాళ్ళ నాన్నకి అప్పచెప్పేశాను, మిగిలిన సబ్జెక్టులన్నీ అవన్నీ కూడా నేనే చెప్పేశాను. నెక్స్ట్ ఇయర్ అయినా పిల్లల్ని ట్యూషన్కి అయితే పంపించాలండి. ఈ ఇయరే పంపిద్దాం అనుకున్నాం కానీ పిల్లలేమో చిన్నపిల్లలు అయిపోయారు. సో ఇంకా లోకల్లో ట్యూషన్ అనేది లేదండి, సారపాక వెళ్ళి రావాలన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫైవ్ అవుతుంది, ఇంకా వన్ అవరే అనమాట గ్యాప్. మళ్ళీ సిక్స్కి రెడీ అయిపోయి ట్యూషన్కి వెళ్ళాలి. వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది. మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. మేమే వెళ్ళి తెచ్చుకుందామంటే ఇంకా చలికాలం వర్షాకాలం ఇబ్బంది అవుతుంది కదా, సో మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలి. వాళ్ళు వచ్చిన దాకా కూడా టెన్షన్గా ఉంటుంది. సో చిన్నపిల్లలు అని చెప్పేసి ఇంట్లో మేమే చెప్పుకుందాంలే అని చెప్పేసి నేను మా వారైతే చెప్తూ ఉన్నాము. అయితే ఏంటంటే పిల్లలు సరిగా వినట్లేదండి మాట. అదే ట్యూషన్లో అనుకో ఉన్న టూ అవర్స్ అయినా కరెక్ట్గా హోంవర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇంక ఇంట్లో అమ్మ వాళ్ళే అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. కొంచెం నా భయమే ఉంది, కొంచెం గట్టిగా అరిస్తే కూర్చొని ఇదిగోండి ఇంకా రీడింగ్స్ వర్క్స్ అయితే చేస్తూ ఉన్నారు, మీరు చేయకపోతే మాత్రం ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేస్తాను, వీడియో తీసి పంపిస్తానని చెప్తే ఇంకా కూర్చొని చేస్తారండి. పిల్లలకి వర్క్ చెప్పేటప్పుడే బెండకాయ ముక్కలు కట్ చేస్తూ ఉన్నాను కదండి. బెండకాయ ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేశాను. అప్పుడు కొంచెం తడిగా ఉన్నాయని చెప్పేసి పక్కకు పెట్టేశాను. సో మనం రేపటి కోసం కాబట్టి మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక డబ్బా తీసుకొని ముక్కలన్నీ కూడా డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఇంకా ఉదయాన్నే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొని తాలింపు అయితే వేసుకోవచ్చండి, జిగురు కూడా ఏమీ ఉండదు. సో ఇంకా అదనమాట. పిల్లల లంచ్ బాక్స్ కోసం నైటే ఇలా ముక్కలు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నాను, త్వరగా అయిపోవాలని చెప్పేసి. జనవరి ఫస్ట్ అయితే ఇలా గడిచిపోయిందండి. నాకైతే స్పెషల్ డే అయితే ఏమీ లేదు, నార్మల్ డేలానే గడిచిపోయింది. సో ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా, బాయ్.